తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ కూడా కనుమరుగవుతుందని చెప్పారు ఆయన. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓటేస్తే అది వృధా అవుతుందని చెప్తున్నారు. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కాంగ్రెస్ నేతలే నమ్మడం లేదని, భవిష్యత్తు మొత్తం బీజేపీదే అన్నారు కిషన్ రెడ్డి. మోడీ నాయకత్వంలోని దేశం సుభిక్షంగా ఉంటుందని ప్రజలు నమ్ముతున్నారని చెప్పారు.
ఏప్రిల్ మొదటి వారంలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనమందరం కూడా మరి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలి. ఈ ఎన్నికల్లో ప్రధానిగా ఎవరు ఉండాలనేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే అది మురిగిపోతారు, మూసీలో వేసినట్టే. టీఆర్ఎస్ పార్టీ అది నిన్నటి పార్టీ. టీఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు, టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. అందుకే మనం చేస్తా ఉన్నాను, మనమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోటేసినా ఈరోజు పార్లమెంట్లో బీజేపీకి 302 సీట్లుంటే కాంగ్రెస్ పార్టీకి 40 ఉన్నాయి. ఈ ఎన్నికల్లో 40 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ రాదు. కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో మరింతగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అంగీకరించడం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏమాత్రం ఈరోజు దేశంలో బలమైనటువంటి పార్టీగా ఉండదు.